ఓం శాంతి. నేను ఆత్మను, మెరిసే నక్షత్రాన్ని, భ్రుకుటి సింహాసనంపై విరాజమానంగా ఉన్నాను. స్వస్థితిలో స్థిరంగా ఉన్నాను. బాబాను మహాకాలుడు రూపంలో ఆహ్వానం చేస్తున్నాను. నా బాబా కాలానికి మహాకాలుడు. బాబా కాలం కా కాల్ మహాకాలుడు రూపంలో నా సన్ముఖంలో ఉపస్థితులయ్యారు. బాబా శక్తిశాలి దృష్టినిస్తున్నారు. బాబా భ్రుకుటి నుండి జ్వాలా స్వరూప కిరణాలు నా భ్రుకుటిపైన పడుతూ ఉన్నాయి. 63 జన్మల దేహభ్రాంతి భస్మమవుతూ ఉంది. బాబా యొక్క జ్వాలా స్వరూప కిరణాలు నా యొక్క దేహభ్రాంతిని సమాప్తం చేస్తున్నాయి. దీని యొక్క యాద్గారే మహాకాలుని మందిరంలో ప్రతిరోజు భస్మి ఆరతి జరుగుతుంది. బాబా భస్మం చేస్తున్నారు నా యొక్క దేహభ్రాంతిని. మరియు నేను సంపూర్ణ ఆత్మిక స్థితి లైట్ యొక్క శరీరంలో స్వయాన్ని తేలిగ్గా అనుభవం చేసుకుంటున్నాను. బాబా మహాకాలుడు రూపంలో తన యొక్క మొత్తం అథారిటీ నాకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, విల్ చేస్తున్నారు. మరియు నాకు మాస్టర్ మహాకాల్ శివశక్తి శక్తిశాలి ఆత్మ యొక్క టైటిల్ ఇస్తున్నారు. బాబా ఇప్పుడు తనతో పాటు నన్ను కంబైన్డ్ స్వరూపంలో మహాకాలుడి మందిరంలో తీసుకెళ్తున్నారు.
మహాకాలుడి యొక్క మందిరంలో బిందు రూపంలో శివలింగంలో విరాజమానమయ్యాం. బాబా మహాకాలుడు, నేను మాస్టర్ మహాకాలుడు శివలింగంలో విరాజమానమయ్యాం. బాబా తన యొక్క శక్తిని నాలో నింపుతున్నారు. మహాకాలుడి యొక్క సర్వశక్తులు నాలో నిండుతూ ఉన్నాయి. పవర్ఫుల్ వైబ్రేషన్స్ మహాకాలుడి యొక్క మందిరంలో అనుభవం చేసుకుంటున్నాను. శక్తిశాలి ప్రకంపనాలు నలువైపులా వ్యాపించాయి. బాబా తనతో పాటు నన్ను కంబైన్డ్ స్వరూపంలో గ్లోబ్ పైకి తీసుకెళ్తున్నారు. మహాకాలుడితో పాటు నేను మాస్టర్ మహాకాలుడను శక్తిశాలి కిరణాలని, జ్వాలా స్వరూప కిరణాలని వ్యాపిస్తున్నాం. మొత్తం పంచతత్వాలు ఈ జ్వాలా స్వరూప కిరణాలు వ్యాపిస్తూ మొత్తం నకారాత్మకత అంతా భస్మం చేస్తున్నాయి. పంచతత్వాలు సతో ప్రధానంగా బాబా యొక్క జ్వాలా స్వరూప కిరణాలు మొత్తం బ్రాహ్మణాత్మలోని అన్ని సెంటర్స్లోని నెగిటివిటీని భస్మం చేస్తున్నాయి. మొత్తం విశ్వంలోని ఆత్మల యొక్క నెగిటివిటీ కూడా భస్మమవుతుంది. మొత్తం నక్షత్ర మండలంలో కూడా బాబా యొక్క జ్వాలా స్వరూప కిరణాలు వ్యాపిస్తున్నాయి.
మహాకాలుడు మరియు మాస్టర్ మహాకాలుడైన నా ద్వారా జ్వాలా స్వరూప కిరణాలు మొత్తం విశ్వంలో వ్యాపిస్తున్నాయి. మొత్తం విశ్వంలోని సర్వాత్మలు మరియు నక్షత్ర గ్రహ మండలంలో కూడా పూర్తిగా వ్యాపిస్తున్నాయి. పూర్తి భూమండలం పరమాత్మ యొక్క జ్వాలా స్వరూప కిరణాలతో పవిత్రమవుతున్నాయి. మొత్తం నెగిటివిటీ అంతా భస్మమవుతుంది. శక్తిశాలి దృష్టి ఇస్తున్నారు మహాకాలుడైన బాబా. ఇప్పుడు బాబా నన్ను బిందు రూపంలో కాలజీతుడిగా చేసి నన్ను పరంధామానికి శాంతి ప్రపంచంలో బాబా నుండి సర్వశక్తులు నాలో నిండుతున్నాయి. నేను ఆత్మను శక్తివంతంగా అవుతున్నాను. నేను శక్తిశాలిగా అయ్యాను. నేను ఆత్మను పరంధామం నుండి ఈ సాకార ప్రపంచంలో సాకార శరీరంలో వస్తున్నాను. భూమధ్య స్థలంలో ప్రవేశించాను. నా యొక్క ఈ శక్తి మొత్తం శరీరంలో వ్యాపిస్తుంది. తల నుండి పాదాల వరకు అంగాంగాల్లో ఈ యొక్క మహాకాలుడి యొక్క శక్తి వ్యాపిస్తుంది.
మహాకాలుడి యొక్క శక్తులు మొత్తం నా శరీరంలో వ్యాపించాయి. ప్రతి వికారం పైన విజయం పొందుతున్నాను. అన్ని వికారాలపైన విజయాన్ని పొందుతున్నాను. మహాకాలుడి యొక్క నేను మాస్టర్ మహాకాలుడను, శివశక్తి శక్తిశాలి ఆత్మను.
ఓం శాంతి.